Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ఏదైతే రాష్ట్ర రైతు అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా ఒక డాక్టర్ అతని పేరు రామచంద్రారెడ్డి, వాళ్ళిద్దరూ ఆయన మాట్లాడాలని చెప్పేసి వాళ్ళ హాస్పిటల్కి రమ్మని చెప్పి, వీళ్ళిద్దరికి ఎప్పటి నుంచో పరిచయాలు ఉన్నాయి. ఆ పరిచయాలు ఉంటే పరిచయాల మీద ఏదో రండి మాట్లాడదామని చెప్పేసి దాని మీద ఆయన ఈరోజు వస్తే హాస్పిటల్కి ఆయన పట్టుకొని రాడ్లతోటి అదేవిధంగా ఒక వెపన్ తోటి ఆయనతోటి హత్యాయత్నం చేయబోయారు. దాన్ని తెలుగుదేశం పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇది పొలిటికల్ కాకపోయినా కూడా వాళ్ళిద్దరికీ ముందు నుంచి సంబంధాలు ఉన్నా కూడా ఏదైనా ఈ రాష్ట్ర పరిపాలన విధానం ఏ విధంగా ఉందనేది కూడా మనం చూసుకోవాల్సిన విషయం. ఎప్పుడు ఒంగోలులో కూడా ఇలాంటి పరిస్థితులు లేవు. ఒంగోలులో ఇప్పుడు ఈ ఫ్యాక్షన్ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత అదేమంటే ఏదైనా దౌర్జన్యం చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు అనే రీతిలో ఉన్నాడు. ఈరోజు ఆయన జస్ట్ రాడ్ మిస్ అయింది కాబట్టి, ఒక సైడ్ తగిలింది కాబట్టి ఇంకో సైడ్లో బ్రెయిన్ సైడ్ తగలలేదు కాబట్టి ఆయన సేవ్ అయ్యాడు. కాబట్టి దీన్ని ఎస్పీ గారు కూడా దీన్ని సీరియస్గా తీసుకోవాలి. ఇలాంటి పరిస్థితులు ఇక్కడికి రాకూడదు. అందులో ఎలక్షన్ టైంలో ఇలాంటి టైంలో ఆ విధంగా చేయటం కూడా చాలా దుర్మార్గం అని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. అంటే భయం లేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమైనా చేసుకోవచ్చు, ఏమైద్దులే అని చెప్పేసి అహంకారంతో ఈరోజు ఇలాంటి దానికి చేయటం జరిగిందని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి అతని మీద అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి అతన్ని ఇమీడియట్గా రిమాండ్కి పంపాల్సిన అవసరం కూడా 307 బుక్ చేయాలని చెప్పి కూడా మేము తెలుగుదేశం పార్టీ తరఫున కోరుతా ఉన్నాం. ఇలాంటి పరిస్థితి, ఇలాంటి 2 నెలల్లో ఎలక్షన్ పెట్టుకొని ఇలాంటి పరిస్థితులు కూడా రాకుండా ఇక ముందు కూడా చూసుకోవాల్సిన అవసరం కూడా ఎస్పీ గారు, పోలీసు యంత్రాంగం మీద ఉంది. ఈరోజు ఏదో మాయ చేసి తప్పిద్దాం, ఏదో విధంగా దాని మీద కేసు పెట్టకుండా ఇబ్బందులు లేకుండా ఏదో తెలుగుదేశం అని చెప్పేసి ఒక కారణాల చేత కానీ చేస్తే తప్పకుండా దానికి ఏం చేయాలనేది కూడా తర్వాత తెలుగుదేశం పార్టీ తరఫున మేము కూడా ఒక నిర్ణయాలు తీసుకునే పరిస్థితులు వస్తాయని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. కానీ ఇది పొలిటికల్ గొడవ కాకపోయినా ఒక మనిషి మీద ఈరోజు అటెంప్ట్ చేయటం అనేది అది మంచి సంస్కృతి కాదని చెప్పేసి కూడా మేము తెలియజేస్తూ దీని మీద పోలీసు యంత్రాంగం ఇమీడియట్గా అతన్ని అరెస్ట్ చేసి దాన్ని అటెంప్ట్ మర్డర్ కింద కేసు ఫైల్ చేయాలని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం.
ఒకవేళ ఇతను బాపట్ల నుంచి పోటీలో ఉండబోతున్నాడు, అది పొలిటికల్గా జరిగిందని చెప్పేసి కూడా వాళ్ళ అభిమానులు అయితే గొడవ చేస్తున్నారని చెప్పేసి.
లేదండి, బాపట్ల నుంచి అనేది కాదు, అది పొలిటికల్గా ఇది కాదు. నేను ఇప్పుడు కూడా మాట్లాడాను, ఇదివరకు ఏదన్నా మీరు వ్యాపారాలు చేశారన్నా వ్యాపారాలు ఇదివరకు వాళ్ళిద్దరు కలిసి ఏం చేయలే. బాపట్ల నువ్వు పోటీ చేస్తే మీకు ఏదో విధంగా సహాయం చేస్తా అన్నాడు. ఆయన ఇదివరకు కూడా ఆయన మీద చాలా కూడా ఇల్లీగల్ కేసెస్ కానీ ఇల్లీగల్ మనిషి కూడా డాక్టర్ కూడా సరిగ్గా లేదని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. పాత ఇష్యూస్ కూడా ఇదివరకు ఏదో నిమ్రా కాలేజీలో ఆయన రెంట్కుంటా రెంట్ కూడా వాళ్ళు అమ్ముతానంటే అది ఖాళీ చేయడానికి కూడా వాళ్ళందరినీ కూడా ఇబ్బందులు పెట్టారని చెప్పి కూడా ఒక్కోటి ఒక్కోటి ఆయన విషయాలు కూడా బయటకు వస్తున్నాయి. కాబట్టి ఆయన అతని క్యారెక్టర్ ఏ విధంగా ఉందో, ఒక డాక్టర్ చదువుకున్న అతను ఈ విధంగా ఏ విధంగా బిహేవ్ చేశాడు అనేది తెలుసుకోవాలి మనం. కాబట్టి ఇది పొలిటికల్ అనేది మాత్రం మేము ఖచ్చితంగా పొలిటికల్ ఇష్యూ కాదు. కానీ ఆయన ఒక పొజిషన్లో ఉన్నాడు, పొజిషన్లో ఉండే వ్యక్తిని కావాలని చెప్పేసి పిలిచి ఈరోజు ఈ రకంగా దౌర్జన్యం చేయటం మంచిది కాదని చెప్పేసి మేము తెలియజేస్తాము.
ఓకే.